Yadadri Bhuvanagiri జిల్లా పరిధిలోని సురేంద్రపురిలో శుక్రవారం మీడియా సమావేశంలో ఆలయ మేనేజర్ నరసింహారావు మాట్లాడుతూ ఆలయ చైర్పర్సన్ శ్రీమతి కుందా ప్రతిభ, కంచి కామకోటి పీఠం ధర్మాధికారి జయశంకర్ బాలగోపాల్ ఆధ్వర్యంలో జూన్ ఒకటిన హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. ఉదయం ఐదు గంటల ముప్పై నుండి పూజా కార్యక్రమాలు జరుగుతాయని, పదకొండు గంటల ముప్పైకి సువర్చల పంచముఖ హనుమాన్ కళ్యాణం, హనుమాన్ మాల విరమణ జరుగుతాయని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని తెలిపారు. సాయంత్రం భక్తుల సమక్షంలో surendrapuri సృష్టికర్త కుందా సత్యనారాయణ విగ్రహావిష్కరణ ఉంటుందని, సాయంత్రం శ్రీ సువర్చల పంచముఖ హనుమాన్ స్వామివారి ఊరేగింపులో సాంస్కృతిక కార్యక్రమాలు, గుస్సాడి నృత్యం, కోలాట భజనలు, బాణాసంచా వెలుగులలో స్వామివారి ఊరేగింపు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ మేనేజర్ నరసింహారావు, ఆలయ ప్రధాన అర్చకులు శ్రావణ్ కుమార్ చార్యులు, మృత్యుంజయ తదితరులు పాల్గొన్నారు.
త్రీ ఫోర్ ఇక నడుస్తూనే ఉంటుంది. అయిపోయేదాకా ఒక మూడు వేల మంది అయినా పైనే పెడదామని మనం పెడతాం. అట్లా అట్లా ప్రిపరేషన్స్ అవుతుంది. తర్వాత ఇంకా హోమం ఒకటి అయిపోతుంది. హోమం తర్వాత సాయంత్రం మనకి ఊరేగింపు ఒకటి స్టార్ట్ అవుతుంది. స్వామివారి సేవ మనకి సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం తర్వాత కళ్యాణ సేవ అన్నట్టు. ఆ కళ్యాణ సేవలో ఇక ఈ టెంపుల్ నుంచి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. మెయిన్ రోడ్ దానికి వెళ్ళి వస్తుంది. ఈ కోలాటాల భజనల మధ్యలో ఫైర్ వర్క్స్, తర్వాత కోలాటం, తర్వాత గుస్సాడి డ్యాన్సులు, తర్వాత ఒక బిగ్ హనుమంతుడు ఉంటాడు మనకి, చాలా పెద్దగా ఉంటాడు ఆ హనుమంతుడు. ఆయనతోటి డ్యాన్స్ ఉంటుంది అన్నట్టు. ఈ మధ్య బాగానే ప్రాచుర్యం పొందింది అతను. ఆయన ఆయనది కూడా బాగా వస్తుంది అన్నట్టు మనకి. అట్లా ఆ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ ఇవన్నీ కొంచెం కవరేజ్ చేసి మన సురేంద్రపురిని కొంచెం అందరికీ తెలిసేటట్టుగా బాగా, ఇప్పుడు మీ వల్ల అందరికీ తెలుస్తుంది, అట్లానే లేదు, ఇంకా కొంచెం మన గుడి విషయాలు అందరికీ తెలవాలని అంతే. ఆ దాని గురించే మిమ్మల్ని అందరూ పిలిచి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అంటే తొమ్మిదిన్నరకి హోమం తర్వాత మీకు సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం. ఇది ఎక్కడా జరగదు ఎక్కువ, ఇక్కడ పంచముఖ హనుమంతుడి టెంపుల్లోనే జరుగుతుంది ఇది. అట్లా ఎక్కడ సూర్యపుత్రిక అన్నట్టు ఆమె ఆ కళ్యాణం జరుగుతుంది పదకొండున్నరకి. కళ్యాణం పదకొండున్నర ఆ కళ్యాణం అయిపోయినాక మనకి అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ అవుతుంది. అన్నప్రసాద వితరణ తర్వాత ఈ ఇంకొక మధ్యలో ఒకటి మిస్ అయింది, మాలా విరమణ జరుగుతుంది. ఈ కళ్యాణం జరుగుతున్నప్పుడు కంటే ముందు సహస్రనామార్చనప్పటికే మాలా విరమణలు అవుతారు. స్వాములందరూ దీక్ష తీసుకుంటారు కదా, వాళ్ళందరి మాలా విరమణలు అవుతాయి అట్లా. తర్వాత ఇక కళ్యాణము, కళ్యాణం తర్వాత అన్నప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ తర్వాత సాయంత్రం మధ్యలో ఒకటి పెట్టామండి, కుందా సత్యనారాయణ గారు ఈ ఆలయం కట్టించిన చైర్మన్ గారు, వారు జరిగిపోయినారు. వారి విగ్రహ ఆవిష్కరణ ఒకటి ఉన్నది. టైం ఫిక్స్ చేయలేదు, అదే రోజు చేద్దామని హనుమంతుడి భక్తుల మధ్యలో చేద్దాం. అది కొంచెము పొద్దున సాయంత్రం అని తర్జన భర్జన జరుగుతుంది, కార్యక్రమాల్లో భాగంగానే అయిపోతుంటుంది మరి. అట్లా సాయంత్రం ఆరు గంటల నుంచి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఆరు గంటల నుంచి కోలాట భజనలు, గుస్సాడి డ్యాన్సు, ఈ పెద్ద హనుమంతుడి డ్యాన్సు, ఇంకా చాలా ఏదో డప్పులు, అట్లాంటి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అనుకున్నా అట్లా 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 నడుస్తుంటుంది అన్నమాట మన కార్యక్రమం.
జై శ్రీమన్నారాయణ. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం ధాపయమే కపీశ్వర. వైశాఖ బహుళ దశమి రోజున ఈ హనుమత్ జయంతి జూన్ ఒకటో తారీఖు వచ్చింది. అయితే అయోధ్య ప్రతిష్టాపన తర్వాత మొదటిగా వచ్చే హనుమత్ జయంతి దివ్యోత్సవంగా చేస్తున్నాము. అయితే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృత నిజాభిషేకము, అదేవిధంగా సహస్రనామార్చన, హవనము, మన్యుసూక్త హవనము, పదకొండు గంటలకు సువర్చల హనుమత్ కళ్యాణము, సాయంత్రము ఉష్ట్ర వాహనంపై అంటే ఒంటె, ఆ ఒంటె వాహనంపై స్వామివారి ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు, ఇటువంటి హనుమత్ జయంతి హనుమత్ జయంతి ఉత్సవ సందర్భంగా ఆ రోజు దివ్యోత్సవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా భక్తులు కూడా మాలాధారణ, మాలా వితరణ, వాళ్ళు భక్తులంతా కూడా స్వామివారికి వచ్చి దర్శనం చేసుకుని అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై.